VTV
ఎల్బీనగర్ నవ యువసేన ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇక్కడ లడ్డు కైవసం చేసుకున్న వారికి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారన్నారు. పదిహేను వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. కాలనీ వాసులు భక్తి శ్రద్ధతో విఘ్నేశ్వరుని పూజలో పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత రామ్మోహన్ ఇందుర్తి, లైటింగ్ దాత మహేందర్ అబ్బూరి, పూజారి రామకృష్ణ, మొగిలిచెర్ల స్పాన్సర్ జి నాగయ్య మండపం, ఎన్ చంద్రశేఖర్ అన్నదానం, ఎన్ మదన్ మోహన్ పూజ సామాన్లు, శ్రీధర్ గుప్తా, నాగరాజు, ఆశీష్ గుప్తా, కమిటీ సభ్యులు మనోజ్, నిఖిల్, ఎస్ మహేష్, శివ, వినయ్, సంజయ్, అక్షయ్, వినయ్ రెడ్డి, అనిల్, శ్రీమంత్, హిమవంత్, పవన్, నందు, సాయి తేజ, అజయ్, చరణ్, వరుణ్, అజిత్, శివారెడ్డి, సాయి జగదీశ్వర్, రాజేష్, వారణాసిచారి తదితరులు పాల్గొన్నారు.
సేన ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ వినాయకుని ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇక్కడ మా నాన్నల నుంచి ని- నిర్వహిస్తున్నాము. తర్వాత మేము చే- నిర్వహిస్తున్నాము. ఫస్ట్ ఏమో ఇక్కడ మొత్తం మా ఎల్బీనగర్ విలేజ్లో మూడే విగ్రహాలు ఉండేది. ఒకటి ఎల్బీనగర్ మెయిన్ విలేజ్లో, ఒకటి మస్జిద్ గల్లీ, ఒకటి ఈ వి- ఇక్కడ ఉండేది రింగ్ రోడ్ వినాయక అనేది. ముప్పై సంవత్సరాలు నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఉన్న భక్తులకు ఆ, ఎలా ఎప్పుడు మంచిగా జరుగుతుంటుంది. మేము ఈ ల- ఇక్కడ లడ్డు కూడా ఎక్కడి నుంచి వచ్చి వేలం పాట పాడుతూ ఉంటారు. హైదరాబాద్ నుంచి గత సంవ- గత సంవత్సరం కూడా హైదరాబాద్ నుంచి వచ్చి వేలం పాట పాడారు. ఇక్కడ ఉన్న భక్తులందరికీ మంచి జరుగుతుంది. రాబోయే రోజులలో కూడా అందరూ మంచి జరగాలని మా నిర్వాహకులు మేము అందరం కలిసి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అతి ఘనంగా నిర్వహిస్తున్నాం. వచ్చే సంవత్సరం కూడా మన వాళ్ళు నిర్వహించడానికి రె- ఉన్నారు. అధ్యక్షులుగా నిర్వహిస్తున్నారు ఆ, మదన్ మదన్ మోహన్, ఇందూరి మదన్ మోహన్. అన్నదాన కార్యక్రమం కూడా మూడు రోజులు నిర్వహిస్తున్నాము. ఫస్ట్ రోజు మన శ్రీధర్ శ్రీధర్ ఆ? శ్రీధర్ శ్రీధర్ నెక్స్ట్ తర్వాత రోజు ఇది మ- మహేందర్ గారు, ఇంకో రోజు ఇంకో భక్తులు నిర్వహిస్తున్నారు ఆశీష్ గారు.
నవయువక సేవా సమితి నిర్వహించే ఉత్సవాలు ఇప్పటి నుండి కాదు, ముప్పై ఐదు సంవత్సరాలతో పాటు ఇక్కడ నేను చిన్నగా ఉన్నప్పటి నుండి, అంటే నేను ఈ కా ఇక్కడ ఏరియాలో ఈ అన్నదానం చేస్తున్నా అంటే అందరం కలిసి ఇది బాలగంగాధర తిలక్ ద్వారా ఈ అన్న ఈ వినాయకునిది కూడా బాగా జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బాలగంగాధర తిలక్ గురించి చెప్పాల్సింది ఏంటంటే బాలగంగాధర తిలక్ నుండే వినాయక చవితి బాగా అయింది. ఆయన బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ వినాయకుని గురించి బాగా తెలుసుకొని అప్పుడు బ్రిటిష్ వాళ్ళు సభలు రాకుండా చేసేవాళ్ళు. సభను నిర్వహించాలంటే బాలగంగాధర తిలక్ ఏం చేసినంటే ఒక వినాయకుని విగ్రహం పెట్టి దీన్ని పెట్టి ముందుకు రావాలి, అందరం కలిసి రావాలని ఒక నినాదంతో వినాయకుని పేరుతో చెప్పి అందరూ దేశం గురించి పోరాడుతుంటే ఎవ్వరు రాకుండా వినాయకుని పేరు చెప్పి దేశంలో అన్ని మతాలు వాళ్ళు ఈ ఈ మన వినాయకుని కూడా కుల మత భేదాలు లేకుండా వినాయక చవితి జరుపుకుంటాము. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలగంగాధర్ తిలక్ నుండే ఈ వినాయకుని ఉత్సవాలు బాగా జరిగినాయి. దేవుడికి నేను కోరుకుంటుంది అంటే మా ఏరియా కాదు, మా దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి.
నవయుగ సేవా సమితి నుంచి నేను మాట్లాడేది. ముప్పై సంవత్సరాల క్రితం మా నాన్నగారు స్థాపించిన ఈ నవయువ సమితిని ఆ వినాయక నిమజ్జనాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. దాన్ని గత పది సంవత్సరాల నుంచి నేను నిమా వినాయకుని విగ్రహదాతగా నిలిచాను. పది సంవత్సరాలు కంటిన్యూ ఇస్తున్నాను. ఇంకెన్ని సంవత్సరాలు నేను ఇస్తూనే ఉంటానని కోరుకుంటున్నాను. ఈ వినాయక వినాయకులు ఇవ్వ ఇప్పియడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ మా దగ్గర లడ్డు కొనడం వల్ల చాలామంది చాలా విధాలుగా లాభపడ్డారు, చాలా సంతోషంగా ఉన్నారు. సో దా దీంట్లో నేను పాల్గొనడానికి నాకు ఆనందంగా ఉందండి. విఘ్నేశ్వర దేవుని వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్కి జై. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఎల్బీనగర్ రింగ్ రోడ్ గణేష్ అనేది చాలా గుర్తింపు ఉన్న గణేశుడు. మేము చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకుంటాము. కంటిన్యూగా జరుగుతుంది ఈ ప్రోగ్రాము. అన్నదానం అనేది మా దగ్గర మినిమం ఒక టూ టు త్రీ మెంబర్స్ వరకు కంటి ఎవ్రీడే చేపిస్తారు. ఎవ్రీడే అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ చేస్తారు. అందరూ సంతోషం జరుపుకుంటారు. బస్సు వాళ్ళు, బస్సు వాసులు, పక్కన కాలనీ వాళ్ళు అందరూ వచ్చి చాలా సంతోషంగా వచ్చి పూజలో పాల్గొంటా పాలు పంచుకుంటారు. చాలా సంతోషకరమైన విషయము ఇది. ఇప్పుడు ఈరోజు అన్నదాన కార్యక్రమం శ్రీధర్ గుప్తా అనే అతను ఒక ఐదు వందల మందికి అరేంజ్మెంట్ చేశారు. నెక్స్ట్ రేపు వచ్చేసి సచిన్ గుప్తా, తను ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ని అన్నదానం ప్రోగ్రామ్ చేస్తున్నారు. నెక్స్ట్ మండే రోజు కూడా ఒక ఇంకో అన్నదానం ఉంది. తను ఇంకా ఎవరు అన్న ఇంకా చెప్తాం, అన్న కన్ఫర్మ్ కాలేదు, ఉంది అది కూడా. ఇక అన్న నిమజ్జనం వచ్చేసి బుధవారం రోజు అనుకుంటున్నాము. ఆ రోజు నిమజ్జనం జరుగుతుంది. బ్యాండ్ బాగా గ్రాండ్గా చేస్తాము. నా పేరు వచ్చేసి ఇందూరి మదన్ మోహన్. దీనికి ఫస్ట్ నుంచి ఫౌండ్ ఈ వినాయక విగ్రహానికి మా పెద్దలు మా నాన్న నుంచి స్టార్ట్ అయింది ఇది.
గ- గత ఏడాది లడ్డు ఎంత పోయిందన్న పాట?
ఫౌండర్ గత ఏడాది లడ్డు వచ్చేసి ఒక డెబ్ ఎనభై వేలు పోయిందండి. ఈసారి ఇంకా ఎక్కువగా వెళ్ళొచ్చు అని చెప్పి అనుకో ఆలోచన ఉంది. ఒక దగ్గర ముప్పై నాలుగు సంవత్సరాలు అంతకుముందు మా నాన్నగారు, మా బస్సు పెద్ద మనుషులు ఫౌండర్ ఈ జయ జయేంద్రరావు, సత్యనారాయణ, జయప ఇలా చాలామంది ఉన్నారు. దాని తర్వాత మా మేము తీసుకున్నాము. తర్వాత మా నుంచి ఇప్పుడు మా పిల్లలు కంటిన్యూ చేస్తున్నారు. సంతోషకరమైన విషయం ఇది.